హాయ్ అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇప్పుడు మా ఇంట్లో నేను ఈరోజు చికెన్ కర్రీ ఎలా వండానో చూపిస్తాను. ఒక కేజీ చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాము. అదైతే కడిగి పెట్టుకున్నాను. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగానే వేసుకున్నాను, పెద్ద స్పూను. కారపొడి అయితే మాకు కొంచెం కారం ఎక్కువనే ఉంది, ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. నేనైతే ఎప్పుడే ఇలానే వండుతాను, అన్నంలోకి కాబట్టి ఇలా వండుతాను, చపాతీలోకి అయితే ఫ్రై చేస్తాను. మీకు వీడియో కనుక నచ్చినట్టుంటే చిన్న లైక్ అయితే చేయండి. కొంచెం పచ్చిధనాల పౌడర్ అయితే వేసుకున్నాను. పచ్చిధనాలు అయితే ఎండలో ఎండబెట్టి ఎండాక వాటిని అయితే పౌడర్ చేసి పెట్టుకుంటాను. దీనిని పచ్చిధనాల పౌడర్ అంటారు. కొంచెం పసుపు వేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. నాకైతే పావుకు ఒక ఆపు అంటే సగం పావు వరకు అయితే వేసుకున్నానండి. హాఫ్ పావు అని అంటాను నేను, సగం పావు అని అంటున్నాను. అయితే నేను మాట్లాడినట్టే మాట్లాడుతున్నాను, నేను స్పెషల్గా అయితే ఏం లేదు. నేను రోజు ఇంట్లో ఎలా మాట్లాడతానో మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీతో కూడా అలానే మాట్లాడుతున్నాను. అన్నీ వేసుకొని అయితే కలిపి అయితే పక్కకు పెట్టుకున్నానండి. కలిపి పెట్టుకున్నాక ఈ చైన్ అయితే బయట కడగనండి. మన అన్ని మసాలాలు అయితే కలిపి పెట్టుకున్నాం కదా, మన చేతికు కారం ఉప్పు అన్నీ ఉంటాయి కదా, ఆ చేతినైతే ఒక గిన్నెలో అయితే కడిగి పెట్టుకున్నాను. ఆ వాటర్ అయితే మళ్ళీ కర్రీలో వేసుకోవచ్చని ఒక పావు వరకు అయితే మళ్ళీ ఆయిల్ అయితే వేసుకున్నానండి. చికెన్లో అయితే ఎక్కువ ఆయిల్ అనేది ఇమడది. ఆయిల్ అయితే వేడెక్కాక బగారా ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మసాలా దినుసులు కొంచెం నార్మల్గానే వేసుకుంటాము, బాగా అయితే వేసుకోము. పిల్లలు మేమైతే అందరం నార్మల్గానే తింటాము, ఎక్కువైతే ఘాటైతే తినము. పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు అయితే కొంచెం అయితే ఉప్పు వేస్తాను. ఏ కర్రీకైనా అంతే, ఫ్రై అయ్యేటప్పుడు అయితే కొంచెం ఉప్పు వేస్తాను, కర్రీలో కొంచెం ఉప్పు వేస్తాను. మనకు సాల్ట్ అనేది ఫ్రై అయ్యేటప్పుడు ఉప్పు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలకు అన్నిటికీ పడుతుంది. మళ్ళీ మనం చికెన్లో కూడా వేసాం కాబట్టి కొంచెం అయితే వేసుకున్నాను. లాస్ట్లో సరిపోకపోతే ఇంకా కొంచెం అయితే వేసుకుంటాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఫ్రై అయ్యేటప్పుడు వేసుకోవాలి. మనం చికెన్లో వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగానే వేసుకున్నాము, చికెన్కి అయితే పట్టించాము కదా అంతా. దీనిలో అయితే ఇంకా కొంచెం వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అన్నీ వేసుకొని ఫ్రై అయ్యాక పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు అయితే నేను అన్ని కూరలలో బాగా వేసుకుంటాను. యాంటీబయాటిక్ కదా, పసుపు వేసుకుంటే కూడా చాలా మంచిది. అన్నీ వేసుకొని ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకొని అయితే కలుపుకోవాలండి. మనం ఇవన్నీ ఫ్రై అయిపోయే వరకు మనం ఫస్ట్ అయితే చికెన్ని కలిపి పక్కకు పెట్టుకొని మనం కర్రీకి అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ మనం ఫ్రై అయ్యేంత వరకు అయితే చికెన్ మంచి ఉప్పు కారం అనేది ముక్కలకైతే పడుతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, ఇలానే వండుతాను. మీరు ఎలా వండుతారు అనేది కామెంట్ చేయండి. నాకైతే స్కిన్ తోటి ఉన్న చికెన్ అయితే చాలా ఇష్టం అండి. స్కిన్ స్కిన్లెస్ కంటే చికెన్ స్కిన్ తోటి ఉన్న చికెన్ అయితే చాలా ఇష్టం. నేనైతే చాలా ఇష్టంగా తింటాను చికెన్. నేను ఇప్పుడు చిన్న మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చికెన్ అయితే కొంచెం ఉడికేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాను, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోను. అయితే ఈ చికెన్ కొంచెం నేను సూపు పెట్టుకుంటున్నాను కాబట్టి ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అయితే చికెన్ ఫ్రై చేసుకున్నాను. సూప్ కొరకైతే కొన్ని ఇప్పుడు మనం చేయి కడుక్కున్న వాటర్ ఉంటాయి కదా, మనము చికెన్ కలిపాక చేయి కడుక్కున్న వాటర్ ఉంటాయి కదా, అవైతే కొన్ని ఒక చికెన్ కలిపిన గిన్నెలో అయితే పక్కకు పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. చిన్న మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నానండి. ఇవి కొంచెం వేడయ్యాక ఈ వాటర్ని అయితే ఈ చికెన్లో వేసుకుంటాను. మనం చపాతీలోకి పూరీలోకి అయితే వాటర్ ఏం అవసరం లేదు, ఇలానే ఫ్రై చేసుకుంటాను. చాలా రకాలు వంట చేసుకోవచ్చు, చికెన్ వండుకోవచ్చు చాలా రకాలుగా. ఇప్పుడు అన్నంలోకి కాబట్టి మళ్ళీ ఈవినింగ్ వరకు కాబట్టి కొంచెం సూప్ ఉంటేనే బాగుంటుంది కదా. ఇది వాటర్ అయితే వేడెక్కాయి కదా, వేడి వాటరే పోసుకుంటాను ఎప్పుడు. చల్లటి వాటర్ అయితే అస్సలకే పోసుకోను, వేడి వాటర్ అయితేనే పోసుకుంటానండి. ఇలా వాటర్ మొత్తం వేడెక్కాక ఈ చికెన్ కూడా వేడెక్కింది కదండి, మనం ఫ్రై అయింది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వాటర్ అందులో పోసుకున్నాక హై ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఉడికిందా ఉడకలేదా అనేది ఒక 5 to 10 minutes అయితే చికెన్ అయితే ఉడికింది. చూసారా, ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చింది, మీకు కనిపిస్తుందా? ఇలా ఆయిల్ పైకి వచ్చేసిందంటే చికెన్ అయితే ఉడికినట్టే, చికెన్ కంప్లీట్గా ఉడికినట్టేనండి. అప్పుడైతే వేయించిన ధనియాల పౌడర్, మనం ఫస్ట్లో పచ్చి ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఈ ధనియాలను అయితే వేయించి అందులో లవంగాలు యాలకులు అన్నీ కలుపుకుంటారు. కానీ నేనైతే అవి ఏం కలుపుకోను, ఓన్లీ ధనియాలను అయితే వేయించి పౌడర్ చేసుకొని అయితే వేసుకుంటాను. వేయించిన ధనియాల పౌడర్ అయితే కొంచెం వేసుకున్నాను. వేసుకొని కొంచెం కొత్తిమీర అయితే లాస్ట్లో ఫైనల్లో వేసుకున్నాను. చూసారా, సూప్ అయితే ఇలా ఉండాలి అన్నంలోకి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఉప్పు కూడా నాకు సరిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఓకే, నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.